మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
కొంతమంది ఎప్పటికప్పుడు బాధలను అనుభవిస్తూనే ఉంటారు. ఏ పని చేసినా కలిసిరాదు. ఎప్పుడూ ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. ఏ జన్మలో ఏ పాపం చేశాను, ఈ జన్మలో నా జీవితం ఇలా మారిపోయింది అని బాధపడుతూ ఉంటారు. కొంతమంది అసలు ఈ జీవితం ఎందుకు, ఎందుకు బ్రతికి ఉన్నాం అనుకుంటారు. అంత తీవ్రమైన సమస్యలు వస్తాయి. జీవితం పట్ల నిరాశ వచ్చేస్తుంది. కానీ నిజం ఏమిటంటే ప్రతి మనిషి జీవితంలో సంతోషం, బాధలు రెండూ ఉంటాయి. సంతోషం వచ్చినప్పుడు ఎక్కువగా పొంగిపోకుండా, బాధలు వచ్చినప్పుడు కృంగిపోకుండా బ్రతకటం నేర్చుకోవాలి. చాలామంది బాధలు వచ్చినప్పుడు పూజలు చేస్తూ ఉంటారు. సంతోషంగా ఉన్నప్పుడు దేవుణ్ణి మర్చిపోతారు. బాధల్లో ఉన్నప్పుడు పూజ చేస్తే కేవలం పది పర్సెంట్ మాత్రమే ఫలితం ఉంటుంది. కానీ సంతోషంగా ఉన్నప్పుడు పూజ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుందని పండితులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ తీవ్రమైన కష్టాలతో, అనేక రకాల సమస్యలతో బాధపడుతున్న వారు శనివారం నాడు ఇప్పుడు మనం చెప్పే పరిష్కారం చేస్తే వారికి ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయని పండితులు అంటున్నారు. మరి ఏం చేయాలో తెలుసుకుందాం. శనివారం నాడు ఉదయమే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత కాలభైరవ స్వామి పటాన్ని సిద్ధం చేసుకొని స్వామివారి ముందు పద్మం ముగ్గు వేయాలి. ఈ ముగ్గు మీద కొంచెం పసుపు కుంకుమలను వేసి ఒక కొబ్బరికాయను పెట్టండి. ఆ తరువాత ఒక మట్టి ప్రమిదను కాలభైరవ స్వామి ఎదురుగా పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఆ తరువాత కాలభైరవ అష్టకాన్ని మూడుసార్లు పఠించండి. మూడుసార్లు పఠించలేని వారు ఒక్కసారి పఠించినా చాలు. ఈ అష్టకాన్ని చదివినప్పుడు మీరు నేలను తాకకూడదు కనుక క్రింద చాప వేసుకుని దాని మీద కూర్చొని పఠించండి. మీ శరీరం నేలను తాకకుండా జాగ్రత్త పడండి. ఆ తరువాత పొట్టు తీయని మినుములతో తయారు చేసిన మినప గారెలను నైవేద్యంగా సమర్పించండి. పూజంతా అయిపోయిన తరువాత ఆ మినప గారెల నైవేద్యాన్ని ఇంట్లోని వారందరూ తినాలి. మిగిలితే కుక్కలకు కూడా పెట్టవచ్చు. ఇలా చేసిన మరుసటి రోజు పూజలో ఉపయోగించిన కొబ్బరికాయను ఎవరూ లేని ప్రదేశంలోనికి తీసుకుని వెళ్ళి పగలగొట్టండి. ఇలా ఏడు శనివారాలు చేస్తే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు కనిపిస్తుంది. మీ సమస్యలన్నీ దూరమైపోతాయి. కనుక మీరు కూడా సమస్యలతో బాధపడుతూ ఉంటే ఏడు శనివారాలు ఈ పరిష్కారాన్ని చేసి మంచి శుభకరమైన ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.